అందరి దృష్టిలో బుద్ధిమంతుడిగా, నీతిమంతుడిగా కనబడతాడు. గాని అతడు చేసే పనులన్నీ కూడా క్రూరత్వంతో నిండి ఉంటాయి. ఇతను ఇప్పుడు జరుగుచున్న యుద్ధాలను, రాబోయే యుద్ధాలను ఆయన ఆపుతానని శాంతి ఒప్పందాలు చేస్తాడు. శాంతి అని పేరు చెప్తూనే కుట్రలు పన్నుతాడు. ఎందుకంటే అతడు విల్లు కలిగి ఉన్నాడు కాబట్టి సంధించడానికి బాణాలు లేవు. అంటే ప్రారంభంలో రక్తం చిందకుండా కుట్ర ద్వారా జయము పొందుటకు ఎత్తుగడ వేస్తాడు. ఆ ఎత్తుగడ ఫలించి ఇజ్రాయేలీయులు అతన్ని మెస్సయ్యగా అంగీకరిస్తారు. అతడు జయించుచు పోతున్నాడే గాని అతని విజయం సంపూర్ణమైనటువంటిది కాదు. ఇప్పటికీ కూడా మనం బయట చూసినట్లయితే చాలామంది నేనే యేసుక్రీస్తునని చెప్పుకుంటూ వచ్చిన వారు సమాజంలో చాలా మందిని చూస్తున్నాం.